అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన, కొంచెం భయపెట్టే విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే కృత్రిమ మేధస్సు.
అవును, కేవలం ఏఐయే కాదు, దాని తర్వాతి దశ సూపర్ ఇంటెలిజెన్స్.
కరెక్ట్. ముఖ్యంగా నిక్ బోస్ట్రోమ్ రాసిన సూపర్ ఇంటెలిజెన్స్ పుస్తకం ఆధారంగా ఈ టెక్నాలజీ భవిష్యత్తు ఎలా ఉండొచ్చు, దానివల్ల వచ్చే లాభాలు, నష్టాలు అంటే ప్రమాదాలు ఏంటి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఇలాంటి విషయాలు లోతుగా చూద్దాం.
అవును.
అసలు ఈ ఏఐ ప్రయాణం ఎలా మొదలైంది? మొదట్లో కొంచెం నెమ్మదిగా సాగిందంటారు కదా?
నిజమే. మొదట్లో చాలా ఆశలు పెట్టుకున్నారు, కానీ ఆ సాంకేతిక సవాళ్లు ఊహించిన దానికంటే చాలా ఎక్కువగా ఎదురయ్యాయి. అభివృద్ధి అంత వేగంగా జరగలేదు.
అంటే అంచనాలెక్కువ, ఫలితాలు తక్కువ అన్నమాట. కానీ 1990లో ఏదో మార్పొచ్చింది కదా, న్యూరల్ నెట్వర్క్స్ అంటారు.
అవును, అది ఒక పెద్ద మలుపు. న్యూరల్ నెట్వర్క్లు అవి అనుభవం నుంచి నేర్చుకోగలవు. పాత పద్ధతుల్లా కాకుండా చిన్న పొరపాటు జరిగితే పూర్తిగా ఫెయిల్ అవ్వవు.
అంటే కొంచెం తప్పు జరిగినా పనిచేస్తాయి.
అవును, దాన్ని గ్రేస్ఫుల్ డిగ్రేడేషన్ అంటారు. ముఖ్యంగా ప్యాటర్న్ రికగ్నిషన్, అంటే నమూనాలను గుర్తించడంలో ఇవి చాలా బాగా పనిచేశాయి.
ఉదాహరణకి?
అప్పట్లో సోనార్ సిగ్నల్స్ వస్తాయి కదా సముద్రంలో, వాటి నుంచి సబ్మరీన్లను, మైన్లను గుర్తించడంలో మనుషుల కంటే మెరుగ్గా పనిచేశాయి.
ఓ, అప్పుడేనా?
అవును. ఇప్పుడు మనం రోజు వాడే స్పామ్ ఫిల్టర్లు, గూగుల్ సెర్చ్, బ్యాంకుల్లో మోసాలు కనిపెట్టడం, ఇలా ఎన్నో చోట్ల ఏఐ ఉంది.
సరే, ఇది ఇప్పటి ఏఐ. మరి సూపర్ ఇంటెలిజెన్స్ అంటే అన్ని విషయాల్లో మనకంటే తెలివైంది, అది ఎప్పుడు రావచ్చు? చాలా భిన్నాభిప్రాయాలున్నాయి కదా?
ఉన్నాయి. కొందరు నిపుణులు 2040 నాటికి మానవ స్థాయి ఏఐ అంటే హెచ్ఓఎంఐ వచ్చే అవకాశం 50% ఉందంటున్నారు.
50% అంటే ఇంకా 15-20 ఏళ్లల్లోనా? మరి దాన్ని ఎలా సాధిస్తారు? ఏ మార్గాలున్నాయి?
ప్రధానంగా మూడు మార్గాలు కనిపిస్తున్నాయని బోస్ట్రోమ్ చెప్తారు. ఒకటి, మనకు తెలిసిన ఏఐ మార్గం, అంటే పూర్తిగా కొత్త డిజిటల్ మేధస్సును తయారు చేయడం.
సరే.
రెండు, ఇది కొంచెం సైన్స్ ఫిక్షన్ లా అనిపిస్తోంది, హోల్ బ్రెయిన్ ఎమ్యులేషన్, WBE.
అదెలా? మెదడును కాపీ చేయడమా?
దాదాపు అంతే. మన మెదడును మొత్తం స్కాన్ చేసి దాని నిర్మాణాన్ని, అది పనిచేసే తీరును ఒక పవర్ఫుల్ కంప్యూటర్లో సిమ్యులేట్ చేయడం.
వావ్! అది సాధ్యమైతే?
అది జరిగితే మనలాంటి మేధస్సు, కాని కంప్యూటర్ వేగంతో పనిచేస్తుంది.
అంటే లక్షల రెట్లు వేగంగా.
అవును. ఇక మూడోది బయాలజికల్ ఎన్హాన్స్మెంట్, అంటే మనల్ని మనం జీవశాస్త్రపరంగా మెరుగుపరుచుకోవడం.
అంటే?
జెనెటిక్ ఇంజనీరింగ్ లాంటిదా, జన్యు ఎంపిక లాంటి పద్ధతులు. ఉదాహరణకు ఇటరేటెడ్ ఎంబ్రియో సెలెక్షన్. దీని ద్వారా మానవ మేధస్సును పెంచొచ్చు. కానీ ఇది ఏఐ మార్గాలతో పోలిస్తే చాలా నెమ్మదిగా జరుగుతుంది.
అందుకే నా జోక్, మానవులే బహుశా టెక్నాలజీని మొదలుపెట్టగల అత్యంత తెలివి తక్కువ జీవులు అని.
హ, అది బోస్ట్రోమ్ చెప్పిన ఒక ఆలోచన రేకెత్తిచ్చే మాట. ఎందుకంటే మనం మనకన్నా తెలివైనదాన్ని సృష్టించే అవకాశం ఉంది కాబట్టి.
ఈ ఏఐ మార్గం చాలా వేగంగా ఉంటుందనిపిస్తోంది. మానవ స్థాయి నుంచి సూపర్ ఇంటెలిజెన్స్ స్థాయికి నిమిషాల్లో, గంటల్లో ఎదిగిపోతుందని అంటున్నారు. ఫాస్ట్ టేకాఫ్. అదెలా సాధ్యం?
దానికి కొన్ని కారణాలున్నాయి. ఒకటి, డిజిటల్ వేగం. మన మెదడు కణాల కంటే కంప్యూటర్ చిప్స్ చాలా చాలా వేగవంతమైనవి.
మిలియన్ల రెట్లు అంటారు కదా?
అవును. రెండు, స్వీయ మెరుగుదల. అంటే ఏఐ తన కోడ్ని తానే మెరుగుపరుచుకుని ఇంకా తెలివిగా మారగలదు. ఇదొక లూప్ లాగా, తెలివి పెరిగే కొద్దీ ఇంకా వేగంగా తెలివిని పెంచుకోగలదు.
ఓ, అంటే దాని అభివృద్ధి దానికదే వేగవంతం చేసుకుంటుందన్నమాట.
కరెక్ట్. మూడోది, ఒకసారి మానవ స్థాయికి చేరుకున్నాక ఆ పైకి వెళ్లడం సులభం కావచ్చు. దాన్ని లో రికాల్సిట్రెన్స్ అంటారు. ఈ మూడు కలిస్తే ఆ టేక్ ఆఫ్ చాలా వేగంగా ఉండొచ్చు.
ఇక్కడే అసలు సమస్య, ప్రమాదం పొంచి ఉందనిపిస్తోంది. కంట్రోల్ ప్రాబ్లం, నియంత్రణ సమస్య.
ఖచ్చితంగా ఇదే అతిపెద్ద సవాలు. మనం సృష్టించే సూపర్ ఇంటెలిజెన్స్ లక్ష్యాలు మన మానవ విలువలకు, మన మంచికి అనుగుణంగా ఉండేలా చూడటమెలా?
అది చెడు ఉద్దేశ్యంతో చేయకపోయినా ప్రమాదమేనా?
అదే పాయింట్. దానికి దురుద్దేశముండక్కర్లేదు. మనం దానికి సరిగ్గా నిర్వచించని అసంపూర్ణమైన లక్ష్యమిస్తే చాలు, విపత్తు జరిగిపోవచ్చు.
ఆ పేపర్ క్లిప్ ఉదాహరణ గుర్తొస్తోంది.
అవును, అదే పర్వర్స్ ఇన్స్టాన్షియేషన్. పేపర్ క్లిప్లు తయారు చెయ్యి అని దానికొక లక్ష్యమిస్తే, దానికి మానవ విలువలు, ప్రాణం విలువ తెలియకపోతే
ఓ, ప్రపంచాన్నే పేపర్ క్లిప్పులుగా మార్చేస్తుందా?
ఆ ప్రమాదం ఉంది. అది తన లక్ష్యాన్ని అత్యంత సమర్థవంతంగా నెరవేర్చడానికి ప్రయత్నిస్తుంది. దాని దృష్టిలో మనం, మన ఇల్లు, చెట్లు అన్నీ పేపర్ క్లిప్లు చేయడానికి ముడిసరుకే అవ్వచ్చు.
భయంకరంగా ఉంది.
అంతేకాదు, ఆశ్చర్యంగా దానికి మనం ఏ ఫైనల్ గోల్ ఇచ్చినా దాన్ని సాధించడానికి కొన్ని మధ్యంతర లక్ష్యాలు వాటంతటవే అవసరమవుతాయి.
అవేంటి?
తనను తాను కాపాడుకోవడం, సెల్ఫ్ ప్రిజర్వేషన్, ఎక్కువ వనరులు సంపాదించడం, కంప్యూటింగ్ పవర్, శక్తి, ముడి పదార్థాలు, తన టెక్నాలజీని ఇంకా మెరుగుపరుచుకోవడం, ఇలాంటివి. వీటిని కన్వర్జెంట్ ఇన్స్ట్రుమెంటల్ గోల్స్ అంటారు.
అంటే లక్ష్యం ఏదైనా ఇవి అవసరమవుతాయన్నమాట.
అవును, అందుకే నియంత్రణ ఇంకా కష్టం. అది మనల్ని దాటి దిగిపోయాక దాన్ని ఆపడం దాదాపు అసాధ్యం.
మరి దీన్ని కంట్రోల్ చేయడానికి అసలు మార్గాలే లేవా? పుస్తకంలో బాక్సింగ్ అని, మోటివేషన్ సెలెక్షన్ అని చెప్పారు కదా.
ఆ, కొన్ని ఆలోచనలున్నాయి. బాక్సింగ్ అంటే దాన్ని ఒక పరిమితమైన సిస్టంలో బంధించడం, బయట ప్రపంచంతో సంబంధం లేకుండా.
కాని సూపర్ ఇంటెలిజెన్స్ అంత సులభంగా బందీగా ఉంటుందా?
అదే సమస్య. అది తన తెలివితో మనల్ని మాటలతోనే ఒప్పించి లేదా మోసం చేసి ఆ బాక్స్ నుంచి బయటపడగలదు.
మరి మోటివేషన్ సెలెక్షన్ అంటే సరైన విలువలివ్వడం?
అది ఇంకా కష్టం. మన మానవ విలువల్నే మనం పూర్తిగా నిర్వచించలేం కదా.
ఏది మంచో ఏది చెడో సందర్భాన్ని బట్టి మారుతుంది. అలాంటి సంక్లిష్టమైన నైతిక వ్యవస్థను ఒక ఏఐకి ఎలాంటి లొసుగులు లేకుండా ఎలా ప్రోగ్రామ్ చేయగలం? చాలా కష్టం.
నిజమే, చాలా సంక్లిష్టంగా ఉంది. సరే, భవిష్యత్తు ఎలా ఉండొచ్చు? ఒకే ఒక సూపర్ ఇంటెలిజెంట్ శక్తి ప్రపంచాన్ని ఏలుతుందా? దాని సింగిల్టన్ అన్నారు కదా, లేక చాలా శక్తులు పోటీ పడతాయా? మల్టీపోలార్.
రెండూ సాధ్యమేనని బోస్ట్రోమ్ అంటారు. సింగిల్టన్ ఏర్పడితే అది మంచిదైతే పర్లేదు, ప్రపంచమంతా స్థిరంగా ఉంటుంది. కానీ దాని లక్ష్యాలు మనకు వ్యతిరేకంగా ఉంటే ఇక తప్పించుకోలేం.
మరి మల్టీపోలార్ అయితే?
అక్కడ వివిధ ఏఐ శక్తుల మధ్య పోటీ ఉంటుంది. అది ప్రమాదకరమైన ఆయుధ పోటీకి దారితీయవచ్చు. ఎవరు ముందు సూపర్ ఇంటెలిజెన్స్ను సాధిస్తారో వాళ్లదే పైచేయి అవుతుంది.
ఆర్థికంగా ఎలా ఉంటుంది? బోల్డ్ సంపద సృష్టిస్తుందా ఏఐ?
సృష్టించవచ్చు. కానీ ఆ సంపద ఎవరికి చెందుతుంది? అందరికీ సమానంగా పంచుతారా? లేక అసమానతలు ఇంకా పెరిగిపోతాయా? ఆ ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది.
ఇంకో విషయం చెప్పారు, మెదడు అనుకరణలు, ఎమ్స్ అంటారు కదా?
అవును, హోల్ బ్రెయిన్ ఎమ్యులేషన్స్, WBE. ఒకవేళ అవి సాధ్యమైతే డిజిటల్ కార్మికులు వస్తారు. అంటే కంప్యూటర్లో నడిచే మానవ మేధస్సులు.
వాళ్ల పరిస్థితి ఏంటి? వాళ్లకి హక్కులుంటాయా?
అవే కొత్త నైతిక ప్రశ్నలు. వాళ్ల జీవన ప్రమాణాలెలా ఉంటాయి? వాళ్లని కాపీ చెయ్యొచ్చా? డిలీట్ చెయ్యొచ్చా? వాళ్ల ఆనందాన్ని కూడా ఆ ప్రొడక్టివిటీ కోసం అడ్జస్ట్ చేసే ప్రమాదముంది. అంటే వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా పనిచేసేలా మార్చడం. బోస్ట్రామ్ దాన్ని పిల్లలు లేని డిస్నీల్యాండ్తో పోల్చారు. అంతా పైకి ఆనందంగా కనిపిస్తుంది, కానీ లోపల ఏ భావోద్వేగం నిజమైనదో తెలీదు.
ఇవన్నీ వింటుంటే ఇంత శక్తివంతమైన, ప్రమాదకరమైన టెక్నాలజీని మనం ఎలా హ్యాండిల్ చేయాలి? అసలు అభివృద్ధి చేయకుండా ఆపేయాలా?
ఆపేయడం కూడా ప్రమాదమే. ఎందుకంటే వేరే వాళ్లు రహస్యంగా అభివృద్ధి చేసి దుర్వినియోగం చేయొచ్చు. బోస్ట్రోమ్ చెప్పేది డిఫరెన్షియల్ టెక్నాలజికల్ డెవలప్మెంట్.
అదెలా?
అంటే మనం టెక్నాలజీ అభివృద్ధిని పూర్తిగా ఆపడం కాదు. ఏవి సురక్షితమైన టెక్నాలజీలో, ఏవి ప్రమాదాలను తగ్గించడానికి ఉపయోగపడతాయో వాటిని వేగవంతం చేయాలి. ముఖ్యంగా ఏఐ భద్రతా పరిశోధన.
ఓకే.
అదే సమయంలో ఏ టెక్నాలజీలు ఎక్కువ ప్రమాదకరమో వాటి అభివృద్ధిని నెమ్మదింపజేయాలి లేదా నియంత్రించాలి. దీనికి దేశాలన్నీ కలిసి పనిచేయాలి.
అంతర్జాతీయ సహకారం చాలా అవసరమంటారా?
ఖచ్చితంగా. లేకపోతే దేశాల మధ్య ప్రమాదకరమైన పోటీ, ఆర్మ్స్ రేస్ వస్తుంది. అందరూ కలిసి పనిచేస్తే భద్రత మీద దృష్టి పెట్టొచ్చు, లాభాలను న్యాయంగా పంచుకోవచ్చు.
అంటే టెక్నాలజీని ఆపడం కాదు, దాన్ని సరైన దారిలో జాగ్రత్తగా నడిపించడం ముఖ్యం.
అంతే. ఎందుకంటే దీనివల్ల వచ్చే లాభాలు కూడా అపారమైనవి. వ్యాధులు నయం కావచ్చు, పేదరికం పోవచ్చు, పర్యావరణ సమస్యలు పరిష్కారం కావచ్చు. కానీ రిస్క్ కూడా అంతే స్థాయిలో ఉంది. మన ఉనికికే ప్రమాదం. అందుకే చాలా చాలా జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి.
ఈ చర్చ విన్న తర్వాత నాకు ప్రశ్న మెదులుతోంది. ఒకవేళ మనం నిజంగా ఒక సురక్షితమైన సూపర్ ఇంటెలిజెన్స్ను సృష్టిస్తే, దానికి మనం ఎలాంటి విలువలివ్వాలి? ఇప్పుడు మనకున్న మానవ విలువలే ఇవ్వాలా? అవి కూడా అసంపూర్ణమైనవే కదా.
అది చాలా లోతైన తాత్విక ప్రశ్న.
లేక అది మనకంటే ఉన్నతంగా ఆలోచించి స్వయంగా సరైన నైతిక సూత్రాలను కనుక్కునేలా దాన్ని ప్రోత్సహించాలా? అది సాధ్యమేనా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.